హాయ్ అండి, welcome back to M Z Abaca ఛానల్కి. అయితే నేను ఇట్లా షార్ట్గా రాశాను సైకాలజీ. సో ఫటాఫట్ ఇలా నేర్చుకుందాం తొందరగా. మీరు అందులో ఎగ్జామ్లో రాగానే ఆ వర్డ్ వినగానే టక్కన ఒక మార్కు వచ్చేటట్టు మీరు టక్కన క్లిక్ చేస్తారు. మౌస్ మీద మన చేతి ఉంటుంది కదా, ఆ టక్కన క్లిక్ చేసేటట్టు నేను చెప్తా. మీరు మాత్రం ఇట్లా బుక్లో నుంచి మొత్తం తీసి ఇట్లా రాసిన టకా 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 ఆన్సర్ చేయొచ్చు. ఓకేనా? వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇది మిస్ అయితే చాలా మిస్ అయిపోతారు. నేను అన్నీ షార్ట్గా రాశాను, ఆ వర్డ్ వినగానే మీకు ఆన్సర్ పెట్టేటట్టు. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. మన దగ్గర అన్నీ తెలుగు మొత్తం ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు అన్ని అకాడమిక్ బుక్స్ చూపిస్తూ, అట్టాల నుండి చూపిస్తూ కూడా నా వేలో నేను చెప్పాను. అన్ని ట్రిక్స్ ద్వారా ఉన్నాయి తెలుగు. అండ్ సోషల్ వచ్చేసి థర్డ్ క్లాస్ ఈవీఎస్ నుంచి టెన్త్ వరకు లైన్ టు లైన్, ప్రతి line to line and practice bits. ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క వీడియోకి యాభై నుంచి వంద వరకు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. సోషల్ కూడా ఒకసారి చూడండి. అండ్ సైకాలజీ కూడా చాలా మట్టుకు ఉన్నాయి, కొన్నే లేవు అంతే. అవి కూడా చేసే ప్రయత్నం చేసేస్తాను. ఓకేనా? All the best. మూడో తారీఖు నుంచి స్టార్ట్ కాబట్టి ఎవ్వరు భయపడవలసిన అవసరం లేదు. తెలిసిన విషయాలు తెలిసిన నుంచే వస్తాయి కాబట్టి మీరు ఇంకొకసారి ఒకసారి ఇట్లా ఫటాఫట్ చూసుకోండి. ఓకే, మరి మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, అభ్యాసన వైకల్య రకం, అభ్యాసన వైకల్య రకాలు. ఓకే, ఇది ఎవరు చేసిండు అంటే షాముల్ కిర్క్. షామిల్ కిర్క్ ఏం చేస్తాడు? షాముల్ కిర్క్ శాంతంగా ఉండడు, కిర్రాక్. అభ్యాసనము వైకల్యాలు ఉంటాయి కాబట్టి ఈయనకు శాంతంగా ఉండడు, కిరాకు ఉంటాడు. కిర్రాకు గుర్తుపెట్టుకోవాలి, కిర్రాకు ఆయన ఏంటిది? అభ్యాసన వైకల్యాలు ఉంటాయి కాబట్టి, రకాలు ఉన్నాడు కాబట్టి ఆయన కిరాకు, షాముల్ కిర్క్. ఓకే, తర్వాత ముందుగా డిస్ఫేసియా. ఇది రాగానే ఇంకో ఏదో ఏదో వెతకద్దు. డిస్ఫేసియా, ఇడేమున్నది? ఫేస్ ఉన్నది. ఫేసు, ఫేస్లో ఏం చేయవద్దు. డిస్ఫేసియా అనగానే డిస్ఫేసియా ఒకటి ఉంటుంది, అఫేసియా ఒకటి ఉంటుంది, డిస్లెక్సియా ఒకటి ఉంటుంది, అలెక్సియా ఉంటుంది, డిస్గ్రాఫియా, అగ్రాఫియా. ఓకే, సింపుల్గా డిస్ఫేసియా అనగానే మనకేం గుర్తుకు రావద్దు. ఫేస్ అంటే ఏంటిది? ముఖం కదా. ముఖంలో నుంచి మనకి ఏమొస్తాయి? ఇప్పుడు మాటలు వస్తాయి కదా. ఇక మాటలు అంటే ఎదుటి వ్యక్తి పలికిన పదాలు అర్థం చేసుకోవడం ఇబ్బందికరం, ఈ వైకల్యం అన్నట్టు. డిస్ఫేసియా, ఫేసియా అనగానే ఏంది? ఫేస్లో నుంచి వచ్చేది ఏంది? మనం ముంగట ఏం చూస్తాం? ఎదుటోళ్ళకు ఫేస్ని చూస్తాం. ఫేస్ని చూసి ఉట్టిగా ఫేస్ని చూస్తామా? ఆయన మాట్లాడేది మనకు అర్థం కాదన్నట్టు అంతే. ఫేస్లో నుంచి వచ్చేది ఏంది? భాష. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఫేస్ అనగానే ఇది ఫేసు, ఫేస్లోకి వెళ్ళి వచ్చేది ఏంది? భాష. ఈ భాష నుంచి మనకు అర్థం కాదు అంతే, ఫేసు. ఓకే, తర్వాత మీకు అప్పుడు గుర్తొస్తే చూడండి మీరు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు. తర్వాత రెండవది డిస్లెక్సియా. లెక్సీ అనగానే ఏంది? లే లే అనేది ఏమి గుర్తుపెట్టుకోవాలి? లెక్సీ అంటే ఫ్లెక్సీ గుర్తుపెట్టుకోవాలి, లేదా లేఖ అని గుర్తుపెట్టుకోవాలి. లేఖ ఫ్లెక్సీలో ఏముంటుంది? ముద్రణ ఉంటుంది. ఏంటిది మరి లేఖలో ఏముంటుంది అబ్బా? చదవాలి. లే ఫ్లెక్సీలో ఏముంటుంది? ఫ్లెక్సీ ఎందుకు ఎత్తుంది? ఏమి పది దశదిన కర్మ అని చచ్చిపోగానే రెండు నిమిషాలు కూడా కాదు, ముందు ఫ్లెక్సీలే వాడ వాడకు ఫ్లెక్సీలు పెట్టేస్తారు, ఎవరేమనుకోవద్దు. అయితే ఫ్లెక్సీలో ఏముంటుంది? ముద్రణ ఉంటుంది. అంటే దాన్ని ఏం చదవాలి మనం? ముద్రణ ఏం చేయాలి? చూస్తే అర్థమవుతుందా? కాదు, చదవాలి. చదవాలి అంటే ఇక్కడ చదవడం వస్తలేదు, చదువులో సమస్యలు. ఎందులో? లెక్సియా, లేఖ, లేఖ, ఫేసియా, లెక్సియాలో మీరు కన్ఫ్యూజ్ కావద్దు. లెక్సియా అనగానే లేఖ, లేఖ ఏం చేస్తాం? చదువుతాం. లేఖ ఏం చేస్తాం? చదువుతాం. కాబట్టి ఫ్లెక్సీ ఏం చేస్తాం? చదువుతాం. కాబట్టి చదువులో సమస్యలు. తర్వాత డిస్గ్రాఫియా. గ్రాఫియా అంటే అందరికీ తెలుసు, గ్రాఫ్ వేస్తాం మనం. ఓకే, దించాలి, వ్రాయడంలో కానీ సమస్య, వ్రాయడంలో సమస్య. గ్రాఫ్ అంటే అందరికీ తెలుసు కదా, గ్రాఫ్ రాయాలి, ఇక గ్రాఫ్ వేయాలి, ఏదన్నా ఒకటి గ్రాఫ్ వేయాలి, ఇది రాయడంలో సమస్య. తర్వాత డి, ఇవి రెండే కొంచెం మనకు అవన్నీ హార్డ్ అనిపిస్తాయి. ఫే ఫేసియా అంటే ఏంది? లెక్సియా అంటే, లెక్సియా అంటే లేఖ, ఫేసియా అంటే మొహము, భాష. లెక్సియా అంటే లేఖల రాయ చదవడం. గ్రాఫియా అంటే గ్రాఫ్ దించడం, అది రాయడంలో ఇబ్బంది, దించడంలో ఇబ్బంది, అంతే. డిస్కాలిక్యులియా, కాలిక్యులియా అంటే మనకు అందరికి తెలుసు. కాలుకులియా అంటే మనకేంది? కాలుకులియా అంటే క్యాలిక్యులేటర్ అని గుర్తుపెట్టుకోవాలి, అంతే కదా. క్యాలిక్యులేయడం అంతే కదా, మ్యాథ్స్ అన్నట్టు అందరికి తెలుసు ఇది. డిస్కాలిక్యులియా అనగానే మ్యాథ్స్, అయితే గణిత సమస్యలు. క్యాలిక్యులియా అంటే గణిత సమస్యలు. తర్వాత డిస్ఫ్రాక్సియా, డిస్ఫ్రాక్సియా, ఫ్రాక్సియా అంటే ఫ్రాక్చర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఫ్రాక్చర్, ఏం ఫ్రాక్చరు? కాళ్ళు చేతులు ఫ్రాక్చరు. నాడీ వ్యవస్థ మీద, నాడీ వ్యవస్థ మీద ఏంటిది అది? నాడీ వ్యవస్థకు దూరం అన్నట్టు అది సమస్య. నాడీ వ్యవస్థకు దూరం అనేది ఎట్లా? ఫ్యాక్సియా, లెక్సియా, ఫ్రాక్సియా ఇస్తాడు మనకు. క్యాలిక్లియా అందరికి తెలుసు కాబట్టి ఇది ఇయ్యడు. గ్రాఫియా, క్యాలిక్లియా ఇది రెండు కన్ఫ్యూజ్, ఇది రాయడంలో, ఇది మ్యాథ్స్లో. మరి ఫ్రాక్సియా అంటే ఫ్రాక్చర్ అని గుర్తుపెట్టుకోరు అంతే. కాళ్ళు చేతులు ఫ్రాక్చరు అంటే అది నాడీ వ్యవస్థకు సంబంధించింది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇగో నాడీ కాళ్ళు చేతులు ఫ్రాక్చర్ అయినాయని గుర్తుపెట్టుకోండి. రీ రీవిజువలేషన్ సమస్యలు ఏంటంటే విజువల్స్ ఎన్ని ఉంటాయి అబ్బా? టీవీలు ఉంటాయి. మరి టీవీలో అంటే టీవీలో ఏం చేస్తాం మనం? జూ చూస్తాం కాబట్టి కాబట్టి దృష్టి అండ్ స్మృతి అయిన సమస్యలు, దృష్టి మీద స్మృతి మీద సమస్యలు సమస్యలు విజువలేషన్ అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? ఏంలో వస్తాయి విజువల్స్? ఎన్లో వస్తాయి? టీవీలో వస్తాయి. టీవీ అంటే ఏం చేస్తాం? చూస్తాం మనము, చూడంలో సమస్య అన్నట్టు. ఓకే, తర్వాత ఏకాగ్రత లోపం. ఏకాగ్రత లోపం ఏడవది ఏకాగ్రత లోపం. ఏకాగ్రత లోపం అంటే ఏముంటుంది? కాన్సన్ట్రేషన్ లేదు. హెచ్ ఏడిహెచ్డి స్వభావం ఇదే ఏకాగ్రత లోపం అంటే. ఓకేనా, అర్థమైందా? ఓ సింపుల్గా ఇగో ఫెక్సియా అంటే భాష, ఫేసియా అంటే భాష, లెక్సియా అంటే లేఖ చదవాలి, గ్రాఫియా అంటే రాయడం దించాలి, క్యాలిక్యులియా అంటే మ్యాథ్స్, ఫ్రాక్చర్ అంటే కాళ్ళు చేతులు ఫ్రాక్చర్ అయినాయి, నాడీ వ్యవస్థ ఏం పనిచేయ కదా, నాడీ వ్యవస్థ పాడైతే.
విజువలైజేషన్ అంటే విజువల్స్ అంటే టీవీలు ఉంటాయి, దృష్టి. ఏకాగ్రత అంటే లోపం, ఏకాగ్రత లోపం ఏంది అంతే, ఏకాగ్రత కాన్సన్ట్రేషన్. ఓకేనా? మరి ఇక టకా టకా ఇక కొన్ని నేర్చుకుందాం, అయిపోయింది కదా. ఇక్కడ జీన్ పియాజే, జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం అంటే మనం ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? జీన్ పియాజే అంటే సంజ్ఞ జీన్ పాయింట్ వేసుకుంది, సంజ్ఞ సంజ్ఞ జీన్ పాయింట్ వేసుకుంది. ఈ సిద్ధాంతాలు కూడా మ్యాచ్ the following ఇస్తాడు. ఇవన్నీ తెలిసి ఉంటే మీకు ఒక్క మార్క్ వస్తుంది. జీన్ పియాజే, ఓకే, అది షార్ట్లలో ఉంది చూడండి ఒక్కసారి. జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము. జీన్ పాయింట్ వేసుకుంది, సంజ్ఞ ఏం వేసుకుంది? జీన్ పాయింట్ వేసుకుంది. ఎవరు? సంజ్ఞ. కోల్బర్గ్, కోల్బర్గ్ నైతిక వికాసము. Cool drink, cool drink burger night తిన్నా పన్నా, నైట్ తింటాం కదా అవి, అంతే. Kohlberg cool drink burger night తిన్నా పన్నా, అంతే. నైట్ నైతిక వికాసం. ఓకే. తర్వాత నోమ్ చామ్స్కీ, నోమ్ చామ్స్కీ భాషా వికాస సిద్ధాంతము. భాష రావాలి అన్ని ఎన్నో నోములు నోసుకోవాలి అంతే కదా. నోమ్ చామ్స్కీ భాష రావాలని ఎన్నో నోములు నోసుకున్నారు, భాష రావాలని. కార్ల్ రోజర్స్, కార్ల్ రోజర్స్ ఆత్మ సిద్ధాంతము, స్వీయ సిద్ధాంతము. కార్ల ఆత్మ తిరుగుతుంది, మంచి ఆత్మ, మానవతావాది ఆయన. కార్ల్ రోజర్స్ కార్ల ఆత్మ తిరుగుతుంది. ఓకేనా? హ్యావిక్ హారెస్ట్ వికాస కృత్యాలు, వికాస కృత్యాలు ఆటంకాలు. ఓకే, ఆటంకాలు. మరి ఆట ఆటలకు ఆటంకాలు కలిగితే హార్ట్ అటాక్ వస్తుంది. ఆటంకాలు కృత్యాలు, ఓకే, కృత్యాలకు ఆటంకాలు కలిగిస్తే హార్ట్ అటాక్ వస్తుంది మనకు. ఆటలు ఆడేటప్పుడు, ఫోన్ చూసేటప్పుడు, ఫోన్లో ఆటలు ఆడేటప్పుడు మనకు ఆటంకాలు వస్తే ఏమవుతుంది? హార్ట్ అటాక్ వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. హ్యావిగ్ హార్టెస్ హారెస్ట్ హారెస్ట్. ఓకే. ఎరిక్ ఎరిక్సన్, ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతము. మనోసాంఘిక మరి ఎట్లా అనాలి? మా సార్ మా సన్ ఏరి ఏరి సాంఘిక సబ్జెక్ట్ తీసుకున్నాడని చెప్పాలి. మా సన్ సాంఘిక అంటే ఎగిరి ఎగిరి గంతులేస్తాడు. మా సన్ మా సన్ సన్ అంటే ఎవరు? కొడుకు. మా సన్ ఎగిరి ఎగిరి సాంఘిక ఏం తీసుకున్నాడు? సాంఘిక సబ్జెక్ట్ తీసుకున్నాడు. మరి ఇక సాంఘి ఏరి ఏరి సబ్జెక్ట్ సాంఘిక సబ్జెక్ట్ తీసుకున్నాడు. ఓకేనా? మరి ఇక్కడ చూడండి, థారన్ డైక్, థారన్ డైక్, థారన్ డైక్, డైక్ అంటే ఏమొస్తుంది లాస్ట్కు? చివర్లో సి వస్తుంది కాబట్టి సి అంటే క్యాట్, పిల్లి. యత్నదోష అభ్యాసనము. పిల్లి అనే పిల్లిదా ఈయన ఎవరా పిల్ల మరి ఈయనది ఎలకనా అని ఎట్లా అర్థమవుతుంది? థారన్ డైక్, థారన్ డైక్, డైక్ అంటే బైకు, ఏదో ఒకటి గుర్తుపెట్టుకోవాలి. డైక్ అంటే కే, ఇక్కడ సి వస్తుంది కాబట్టి సి ఫర్ క్యాట్. ఈయన పిల్లి, పిల్లి ఏంది? యత్న దోష సిద్ధాంతము. చేస్తూ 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 యత్నాలు దోషాలు ప్రయత్నాలన్నీ దోషాలు పోయి మంచిగా అవుతుంది. స్కిన్నర్, స్కిన్నర్ అంటే ఇక్కడ లాస్ట్కి ఏమున్నది? రా ఉంది, ఆర్ ర్ర్ ఆర్ ఆర్ వస్తుంది కాబట్టి చివరిలో ఆర్ వస్తుంది కాబట్టి ర్యాట్, ఎలుక. ఓకే. కార్యసాధక కార్యసాధక నిబంధన.
Ivan Pavlov, Ivan Pavlov Pavlov ఈయన ఏమన్నాడు మరి? ఈయన ఏమన్నాడు? ఈయన కుక్క మీద శాస్త్రీయ నిబంధన, శాస్త్రీయ నిబంధన పై చేసిండు ఈయన. పావులావ్ ఎట్లా గుర్తుపెట్టుకో? పావులావ్, పావు పావు అంటే బౌ, పావు బౌ పావు బౌ పౌ బౌ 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 కుక్క, కుక్క మీద చేసిండు. ఇప్పుడైతే థార్న్డైక్ సి ఉంది కాబట్టి సి ఫర్ క్యాట్, మళ్ళీ జన్మలో కూడా మర్చిపోరు. Skinner R, R for rat, Ivan Pavlov Pavlov బౌ బౌ బౌ. ఓకే, నవ్వద్దు. ఓకే, శాస్త్రీయ నిబంధన. ఓకే, అంతేగా. ఈ కుక్క నాలుగు కాళ్ళు ఉంటాయి కాబట్టి ఇక నాలుగు నాలుక బయటికి తీస్తుంది. ఓకే, ఏదో గుర్తుపెట్టుకోవాలి. ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఇగో పంతొమ్మిది వందల నాలుగు నోబెల్ బహుమతి వచ్చింది నాకు. ఇక కుక్క కుక్క ఉంటుంది కదా, ఈ కుక్కకు నాలుగు కాళ్ళు ఉంటాయి కాబట్టి నాలుక బయటికి తీస్తుంది అని గుర్తుపెట్టుకోరు. నాలుగు నాలుగు ఓకే, నాలుగు బయట నాలుక బయటికి తీస్తుంది. నోబల్ నాలుక నాలుగు నోబల్. ఓకే, గిట్లా అని గుర్తుపెట్టుకో. నాలుగు నాలుగు అంటే ఈ నాలుగు నోబల్ అని గుర్తొస్తుంది, పంతొమ్మిది వందల నాలుగు. ఓకేనా. తర్వాత కోహిలర్, కోహిలర్ మళ్ళీ ఈడు కూడా ఆర్రే ఉన్నది కదా మేడం అని అంటే ఈడ ఆర్ను గుర్తుపెట్టుకోవద్దు, మనం కోని గుర్తుపెట్టుకోవాలి. కోహిలర్ కోహిలర్ అంతర్దృష్టి అభ్యాసనము. కో కో అంటే కోతి, కో అంటే కోతి అని గుర్తుపెట్టుకోవాలి. ఈడ కీ ఉంది కదా, కీ స్కిన్నర్ ర్ర లాస్ట్కి ఈడ కూడా ర్ర ఉంది కదా అంటే ఈడ కో అని గుర్తుపెట్టుకోవాలి. కో రాగానే ఏంది? కోతి అంటే చింపాంజీ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ చింపాంజీ పేరే అంతర్దృష్టి అభ్యాసనం, మెరుపు లాంటి ఆలోచన. ఈ సుల్తానా దీని పేరు. చింపాంజీపై ప్రయోగం చేసిండు ఎవరు మరి? కోతి అని గుర్తుపెట్టుకోవాలి. కోతి చింపాంజీ ఒకటే జాతికి సంబంధించినవి కాబట్టి కోహిలర్ అనగానే కోతి. ఓకే, ఇక్కడ స్కిన్నర్ అంటే ఆర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఆల్బర్ట్ బండూరా, బండూరా ఏం చేసిండు మరి? పరిశీలన అభ్యాసనం, అంతర్దృష్టి అభ్యాసనము కోహిలర్, అంతర్దృష్టి అభ్యాసనం మెరుపు లాంటి ఆలోచన చింపాంజీ. ఆ ఆ అరటి పండ్లు ఆ మెరుపు లాంటి ఆలోచన అంటే ఏంది? స్పాంటేనియస్లో ఆ అరటి పండ్లు ఎట్లా తీసుకోవాలని మూడు ముక్కలు ఎత్తే ఆ మూడింటిని ఒకజాల వేసి ఆ అరటి పండ్లు తింటుంది అది చింపాంజీ. ఒక అట్లా గుర్తుపెట్టుకోవాలి. అంతర్దృష్టి ఆలోచన అన్నట్టు అభ్యాసనం. ఆల్బర్ట్ బండూరా పరిశీలన అభ్యాసనం, బండను ఎంత ఎత్తు నుంచి వేయాలో పరిశీలిస్తుంటాడు. ఆ బండ ఏం బండ అని పరిశీలిస్తాడు. బండ ఆయన ఏం చేస్తాడు? పరిశీలిస్తుంటాడు. ఓకే, ఎట్లా వేయాలి, ఎవరి మీద ఎవరి నెత్తి మీద వేయాలి బండ, ఎవరి మీద వేయాలి బండ అని పరిశీలిస్తుంటాడు. ఆల్బర్ట్ బండూరా అంటే పరిశీలన అభ్యాసనం. ఓకేనా. జనరల్గా ఇచ్చినప్పుడు మనము ఇది తప్పకుండా వస్తుంది, లేదా మ్యాచ్ the following వస్తుంది. ఇస్తే ఈడ మ్యాచ్ the following ఇచ్చి మళ్ళీ ఏబి సిడి ఏబిబి ఇట్లా ఇస్తాడు. మళ్ళీ ఇక ఏ ఇట్లా బి ఇక సి ఇట్లా ఇస్తాడు మళ్ళీ ఇట్లా ఇట్లా. సో చాలా కష్టమవుతుంది. ఇక జనరల్గా ఇస్తే కోబన్ ప్రకారమే రాయాలి. ఓకే, ఈయన కోబన్ ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉంటాడు అబ్బాయి? ఈ కోబన్ ముసలాయన, ఈ కోబ్రా ముసలాయన ఎన్ని సంవత్సరాలు ఉంటాడు అంటే ఎనభై మూడు సంవత్సరాలు ఉంటాడు.
ఎనభై మూడు సంవత్సరాలు. ఓ రిటైర్ అయిన మస్తు రోజుల ఎనభై మూడు సంవత్సరాలు అంటే ఇట్లా గుర్తుపెట్టుకోవాలి మీరు తప్పకుండా. కోబన్ ఎన్ని సంవత్సరాలు? ఎనభై మూడు సంవత్సరాలు. అయ్యా అందుకే ఫస్ట్ ఎనభై మూడు చూడడం ద్వారా ఎనభై మూడు శాతము గుర్తుంటుంది. ఓకే, తర్వాత వినడం ద్వారా, వినడం ద్వారా పదకొండు శాతం. ఇది ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? వినడం అంటే దేనితోటి వింటాం? చెవులతోటి వింటాం. చెవులతోటి వింటాం కాబట్టి చెవులు ఎన్ని ఉంటాయి అబ్బా మనకు? రెండు ఉంటాయి కాబట్టి ఈ ఒకటి ఈ ఒకటి, ఒకటి ఒకటి ఎంత అవుతుంది? రెండు అయితే గిట్లా. <laughs> ఓకేనా? పదకొండు అయితే పదకొండు కావు, ఈ ఒకటి ఈ ఒకటి రెండు అయితే అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇది ఒకటి ఇది ఒకటి. మీకు ఈ మ్యాప్ గుర్తుంటుంది నేను వేసింది. ఈ చెవు ఒకటి ఈ చెవు ఒకటి, రెండు చెవులు ఉన్నాయి కాబట్టి ఇదొకటి ఇదొక మార్కు. ఓకే, వినడం ద్వారా ఇవి గుర్తుండయి. ఆయన కోపం అయిపోయింది, ఎనభై మూడు సంవత్సరాలు అయిపోయింది. ఈ వినడం ద్వారా ఒకటి ఒకటి ఏంటిది? రెండు. రెండు చెవుల ద్వారా వినడం ద్వారా పదకొండు పర్సెంట్. తర్వాత వాసన ద్వారా, వాసన ద్వారా మూడు పాయింట్ ఐదు శాతం. మరి మూడు వాసన ఎట్లుంటుంది? వాసన ముక్కు ఉంటుంది కదా, ముక్కు, ఈ ముక్కు, ఈ ముక్కు ఎన్ని? ముక్కు అంటే మూడు, ముక్కు అంటే మూడు కాబట్టి మూడు పర్సెంట్ ఎన్ల లేవు వీళ్ళ మూడు పర్సెంటేజ్. ఓకే, మూడు ఐదు, మూడు ఐదు గట్ల గుర్తుపెట్టుకోవాలి. ముక్కు వాసనతోటి, వాసన దేనితోటి చూస్తాం? ముక్కుతోటి చూస్తాం. ముక్కుతోటి చూస్తాం కాబట్టి మూడు పాయింట్ ఐదు అని గుర్తుపెట్టుకోండి. ఇక స్పర్శ, ఈ స్పర్శ ఒక్కసారి, ఓకే, ఒకసారి స్పర్శ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక రుచి, ఈ రుచి ఏంటిది? ఇక నాలుక, నాలుక ఒక్కటే ఉంటుంది కాబట్టి ఒక్క పర్సెంట్ అని గుర్తుపెట్టుకోండి. రుచి ద్వారా, రుచి ద్వారా ఒక పర్సెంటేజు. ఓకే, ఒక శాతము. ఇక స్పర్శ ఒక్కటి గుర్తుపెట్టుకోరి. స్పర్శ ఇవి రెండు అక్షరాలు కాబట్టి ఇవి ఎట్లా స్పర్శ, ఇక్కడ స్పా కాబట్టి ఐదు శాతం అని గుర్తుపెట్టుకోరు. ఒకటి ఇది ఎట్లయినా గుర్తుపెట్టుకోవచ్చు. ఇది ఒక్కటి తెలిస్తే అయిపోయి. మనకు రెండు తెలిస్తేనే సగం క్వశ్చన్ వచ్చేసినట్టే, ఆన్సర్ వచ్చేసినట్టు. ఇక మూడు తెలిస్తే మొత్తం వచ్చినట్టే. ఎనభై మూడు కోబన్ ఎన్ని సంవత్సరాలు ఉంటాడు? ఎనభై మూడు సంవత్సరాలు ఉంటాడు. వినడం ద్వారా ఎంత? ఇక పదకొండు. పదకొండు అంటే ఎట్లా వేసుకుంటారు మరి? పదకొండు శాతం అంటే ఈ చెవుకు ఒక మార్కు, ఈ చెవుకు ఒక మార్కు. ఈ వాసన, వాసన అంటే మూడు పాయింట్ ఐదు శాతము. ఓకే, మూడు ఐదు. స్పర్శ ఒకటి పాయింట్ ఐదు శాతము. రుచి ఒక ఒక శాతము. ఓకేనా? మరి ఈ ఒక్క పది నిమిషాలలో ఇంకోటి నెక్స్ట్ వీడియోలో సిద్ధాంతము సైకాలజిస్టు మొత్తము ఎక్కడి వరకు అయితే ఒక ఇరవై ఇరవై ముప్పై సిద్ధాంతాల వరకు మళ్ళీ మీకు ట్రిక్స్ ద్వారా చెప్తా. ఓకేనా? మరి ఇది మాత్రం నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఓకేనా? రాస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. అవే నాకు బూస్టు. ఓకేనా? ఎప్పుడైనా సరే వంద బుక్కులు వంద సార్లు చదివితే రాదండి, ఒక బుక్కునే వంద సార్లు చదివితే వస్తుంది. ఇప్పుడు కూడా మించిపోయింది ఏం లేదు. ఇప్పుడు కూడా చదివిందే చదివి, చదివిందే చదివి, చదివిందే చదివి తెలుగు కానీ తెలుగు సైకాలజీ బాగా చదవండి, దుమ్ము రేపండి తప్పకుండా. ఓకే, చాలా దూరం వేశారు సెంటర్స్ అని చెప్తున్నారు. మరి ఏం చేస్తాం, టీచర్లకు కూడా చాలా కష్టం కదా. ఇక క్వాలిఫై ఉన్న వాళ్ళు, ఇక అవైలబుల్గా ఉన్న వాళ్ళు వెళ్ళి రాయొచ్చు, రాస్తారు. ఇక ఎక్కడ ఎవరు పాపం ఫ్యామిలీస్లో చాలా కష్టమవుతాయి కదా అమ్మాయిలకు కూడా ఇంత దూరం దూరం వెళ్ళడం. అంతే, ఇక ప్రభుత్వము నడుస్తుంది, నడిపియాలి అంతే, ఏం చేయలేం కాబట్టి. సో ఇక లివిట్ ఇక మీరు మాత్రం తప్పకుండా రాయాలి, చదవాలి. పాత ఆలోచనలతో, పాత అలవాట్లతో కొత్త మార్పులను ఆశించడం మూర్ఖత్వం అండి. తప్పకుండా గెలిచే ప్రయత్నం చేయాలి. పాజిటివ్గా ఎనర్జీగా ఉండండి, ఓకేనా? మనకు తెలిసినవి వస్తాయి, చదివినవి వస్తాయి, ఓకేనా? ఆల్ the best. మరి నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. దయచేసి కొంచెం లైక్ చేయండి. మీ కామెంట్స్ చదువుతున్నా నేను, శతకోటి వందనాలు అనుకుంటా చాలామంది రాస్తున్నారు. ప్రతి ఒక్కరికి నా మా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుసుకుంటున్నా తెలుపుకుంటున్నానండి. అదే నాకు బూస్ట్. ఇప్పుడు నేను ఫ్రీగా వీడియోస్ ఇవ్వడం, ఫ్రీగా సబ్జెక్ట్ ఇవ్వడం నా వేలో నాకు వచ్చినంత అని నేను డిసైడ్ అయ్యాను. సో ఆ దాన్ని మీ వాళ్ళందరికీ ఎవరికైతే టెక్స్ట్ బుక్స్ లేవో, ఎవరైతే జాబర్స్ అంటే మహిళలు ఉన్నారో లేదా జాబ్ చేస్తున్నారో, సో వాళ్ళందరికీ ఒక లంచ్ టైంలో కానీ, జర్నీలో కానీ, సో ఇంట్లో పనిచేస్తూ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కానీ ఇలా ఉపయోగపడుతున్నాయి అని అంటున్నారు. Thank you so much. So వాళ్ళందరికీ బాగా చేరుకోవాలని నా వీడియోస్, సో దానికి మీ కోఆపరేషన్ కావాలని, లైక్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో దయచేసి నా నా మాటలు కొంచెం వినండి, లైక్ చేయడం మర్చిపోవద్దు దయచేసి, ఓకేనా? ప్లీజ్. ఓకే, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. షార్ట్స్లో కూడా ప్రతి ఒక్క షార్ట్కి ఒక మార్క్ వచ్చే విధంగా ఉంది, ఒక్కసారి చూడండి, లైక్ చేయండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి చేస్తున్న ప్రతి ఒక్కరికి. అండ్ నేను నెక్స్ట్ వీడియోలో కూడా మీ కామెంట్స్ అన్నీ చదువుతా. Okay, thank you for watching. Bye, take care, all the best.